Hi friends, welcome to Lakshmi's kitchen. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టపడే పాస్తా తోటి పాస్తా పాయసం చేస్తున్నాను. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత రుచిగా ఉంటుంది ఇది.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ కొంచెం మరగనివ్వాలి. ఇప్పుడు అందుట్లో ఒక కప్పు పాస్తా వేస్తున్నాను. ఈ పాస్తా అనేది ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలి ఈ వాటర్లో. ఈ పాస్తా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను పంచదార. ఎందుకంటే పాస్తా అనేది కొంచెం చప్పగా లేకోకుండా ఈ పంచదార పట్టి తినేటప్పుడు కొంచెం మనకు టేస్టీగా ఉంటుంది. ఈ పాస్తా నైంటీ పర్సెంట్ ఉడికితే ఒక వన్ పర్సెంట్ పాలల్లో ఉడుకుతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని దీన్ని వడగట్టుకోవాలి. అందులోనే కొన్ని చల్ల వాటర్ పోయండి. అప్పుడు ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా చక్కగా బాగా బాగా వస్తాయి పాస్తా. ఇప్పుడు పాస్తా పాయసం రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడైంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదం, జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను. ఈ మూడు కలిపి వీటిని నేతిలో వేయించుకోవాలి మంచిగా. ఈ పాస్తా అనేది పెద్దవాళ్లే కాదు, పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమన్నా మంచి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ పాయసం కనుక టేస్ట్ కనుక చూసారంటే మాత్రం ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి కదా, వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుని అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పోస్తున్నాను పాలు. పాలు అనేది మంచిగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న పాస్తా ఉంది కదా, వాటిని వేసేసుకుని పాలల్లో ఉడకనివ్వాలి. పాస్తా పాలల్లో ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఒక కప్పు తీసుకుని అందులో ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మంచిగా కలిపి పెట్టుకోవాలి.
పాస్తా అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. బియ్యం పిండి అనేది వేసుకోవటం వల్ల పాలంతా మంచిగా చిక్కగా వస్తుంది. ప్లస్ పాల తాలికలు ఉంటాయి కదా మనకి, ఈ స్వీటు ఆ టేస్ట్ వస్తుంది. పాస్తా అంతా మంచిగా ఉడికిపోయింది. ప్లస్ మనం వేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది కూడా చిక్కగా అయ్యి పాయసం అంతా కొంచెం చిక్కదనం వచ్చింది కదా. ఇప్పుడు ఇందుట్లో ఒక కప్పు తీసుకున్నాం కదా మనం పాస్తా, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, దీనికి హాఫ్ కప్పు తీసుకోవాలి పంచదార. ఏ కప్పుతో అయితే పాస్తా వేసానో అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార కూడా మంచిగా పాయసంలో కరిగేలాగా గరిటెతో మంచిగా తిప్పుకోవాలి. పంచదార కూడా కరిగి మంచిగా దగ్గరికి అయిపోయింది కదా పాయసం అంతా. ఇప్పుడు ఇందుట్లో ఒక స్పూను యాలకుల పొడి వేస్తున్నాను. ఈ పాస్తా పాయసం మాత్రం నేను మా ఇంట్లో చాలాసార్లు చేశాను ఫ్రెండ్స్. ఎప్పుడు చేసినా కానీ చాలా బాగుందంటారు, అంత రుచిగా ఉంటుంది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఈ పాయసాన్ని. ఈ పాయసం అంతా మంచిగా దగ్గరికి అయిపోయింది కదా. ఈ టైంలో ఇంకా స్టవ్ బంద్ చేసుకుని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి వేసుకుని. పిల్లలు ఏదన్నా కొత్త వెరైటీగా స్వీట్ అడిగినప్పుడు లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కనుక పాస్తా పాయసం చేసి పెట్టారంటే దీని టేస్ట్ సూపర్గా ఉందని చెప్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి దీని దీని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే పాస్తా పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పాస్తా పాయసం అనేది ఒక కప్పు ఇచ్చారంటే దాని టేస్ట్ నచ్చి ఇంకో కప్పు అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.